తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి ముఖ్యంగా డిజిటల్ ప్లాట్ఫారం మీద యాక్టివ్ ఉన్న ఛానల్స్ పైన ఎప్పుడు ఏదో విధంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి ఆనాడు తొలివేలు రఘు గారి మీద జరిగినప్పుడు కాలోజీ సీన్ గారి మీద జరిగినప్పుడు తీర్మాన మల్లయ్య గారి మీద జరిగినప్పుడు మైపాలి యాదవ్ గారి మీద జరిగినప్పుడు అందరం కూడా స్పందించినాం కానీ గిరీష్ దారం మీద జరిగిన దాడి బల క్వశ్చన్కు ఆలోచన వచ్చింది కానీ ఈరోజు అందరం కూడా ఏది ఏమైనప్పటికీ మా జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి మనం ఒక యూనియన్గా ఉండాలి మన ఒక ఐక్యతతో ఉండాలి ఖచ్చితంగా ఇది ముందు అతను ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఒరిజినల్ ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్ చాలామంది ఇక్కడ కూడా ఎక్కడ పోయినా తొలివెరుగు అంటారు మేము చాలా వన్ ఇయర్కి వెళ్ళి గ్యాప్ ఉన్నా కానీ ఆ పేరు అట్లా వచ్చేసింది అంటే ప్రభుత్వాన్ని ఒక ప్రభుత్వాన్ని మార్చే శక్తి మాకున్నది హండ్రెడ్ పర్సెంట్ శాటిలైట్ ఛానల్ ఏందని అంటే అవి ఎసువంటి ఛానల్ అనేది అందరి దాన్ని బతికేందో త్వరలో మేము బయట పెడతాం అనవసరంగా కళ్ళల్లో పడ్డరు ఖచ్చితంగా టీవీ నైన్ ఎట్లా వచ్చింది దాన్ని బతికేంది మా గురించి డిజిటల్ మీడియా గురించి తక్కువ చేసి మాట్లాడేటోళ్ళ మీ బతుకులు కూడా మేము బదాల చూపించే ప్రయత్నం చేస్తాం మనం గెలకద్దు మా కళ్ళలో పడద్దు మా కళ్ళలో పడకుండా మీకు ఎంత దూరం ఉంటే అంత మంచిది మా కళ్ళలో టీవీ నైన్ పడ్డాయి కదా వచ్చే రోజులలో టీవీ నైన్ బతికేందో దాన్ని బాగోతా మీద దాని వెనుక ఉన్నోడు ఎవడో దానికి ఎట్లా నిధులు వస్తున్నాయో ఎట్లా పైసలు వస్తున్నాయో మొత్తం కూపితో సహా లాగి బదాల పెట్టే బాధ్యత మాది నెంబర్ వన్ రెండోది ఎంత పెద్దోడైనా ఎంత పెద్దోడైనా డిజిటల్ మీడియా పైన ఆలోచన రావాలన్నా వీళ్ళని ముట్టుకోవాలన్నా ఎవరైనా ఆలోచన ఇంకోసారి మేము దాడి చేస్తామనే ప్రయత్నం చేద్దామన్నా భయపడేటట్టుగా వచ్చే రోజుల్లో వాళ్ళ పైన ఉంటుంది వాళ్ళ కేంద్ర మంత్రే కానీ ముఖ్యమంత్రి కానీ తోకపా తోక ఛానల్ అంటారు గొట్టాలంటారు ఇంకేమో అంటారు ప్రభుత్వాలు మార్చింది వీటితోని అనేది పాలకులు మర్చిపోవద్దు ఆల్రెడీ ఒక పాలకుడు బుడిది తెచ్చుకున్నాడు తెచ్చుకొని ఒక పది ఛానళ్ళు పెట్టుకున్నాడు ఇప్పుడు ఇప్పుడు అదే అదే ధోరణిగా మళ్ళీ నువ్వు కూడా పోతే మరి నీకు నువ్వు నువ్వు కూడా అదే బాట పట్టాల్సి వస్తుంది కాబట్టి అసన్ని మాటలు మాట్లాడుతూ దగ్గర పెట్టుకొని మనం కలుపుకోని ప్రజలకు ఉపయోగ విధంగా ఈ యూట్యూబ్ ఛానల్ వాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నా అంతేకాకుండా గిరీష్ దారోపల్లి పైన ఏదైతే దాడి కుటుంబ పరంగా కళ్ళ పిల్లలు చూస్తుంటే జరిగిన దాడి భారతదేశం మొట్టమొదటిసారి ఇంత పెద్ద దాడి జరిగింది కాబట్టి పిల్లలు కుటుంబం కూడా ఇంకా ట్రామాలో ఉన్నారు ఈరోజు మీరు జాతి కోసం పనిచేస్తాం దేశం కోసం పనిచేస్తారు ధర్మం కోసం పనిచేస్తారు ధర్మం కోసం కాద ముందు మీ కార్యకర్తల కోసం పనిచేయరు తర్వాత మా గురించి ఆలోచించారు కాబట్టి ఈరోజు కుటుంబం ట్రామాలో ఉన్నది ఇక్కడ నలుగురు ఎంపీలు ఉన్నారు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు పరామర్శ ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏమో ఉన్నారు వాళ్ళు ఇప్పటిదాకా కూడా వచ్చి పరామర్శించిన గతి లేదు ఈరోజు మీరు ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాం కాబట్టి ముందు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆలోచన మీరు చేయాలని చెప్పి కోరుకుంటున్నా అంతేకాకుండా బేషరత్తుగా బండి సంజయ్ నువ్వు అటాక్ చేయించినావు ఇలా డౌటే లేదు నువ్వు వచ్చి బే శరత్తు క్షమాపణ చెప్పాలి థ్యాంక్ యూ